సిమెంటు పెళ్ళలు, దాంట్లో సిమెంటే ఉండదు. సిమెంటు పెళ్ళలే పేరే, కానీ సిమెంట్ ఎంత మాత్రం ఉండదు. ప్రతిరోజు ఎన్నో ప్రాంతాలకు ఉదయకాల సమయంలో పాల ప్యాకెట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. కానీ పాల ప్యాకెట్లలో పాలే ఉండవు. గమనించండి, రోజు వండుతున్న నూనె ప్యాకెట్లలో నూనె ప్యాకెట్ కానీ నూనె అసలే అందులో నూనె ఉండదు. క్రీస్తు అనే సంఘాలు చాలా ఉన్నాయి, దాంట్లో క్రీస్తే ఉండడు. పేరుకు విశ్వాసి, దాంట్లో విశ్వాసమే ఉండదు. కనుక ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నవి. కనుక నేనేమంటున్నా అంటే, పూర్వ భక్తులను బట్టి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చాలా డిఫరెంట్గా అయిపోయింది పరిచర్యలు. దీని గల కారణం ఏంటిదంటే, ఆన్లైన్ వచ్చిన కాంచి మెయిన్ లైన్ కట్ అయిపోయింది. ఎందుకు ఇలా క్రైస్తవులు విశ్వాసులు ఇలా దీనికి కారణం ఏంటిది అని అంటే, బరాబరి నేను చెప్పగలను. దయచేసి ఈ మాట చెప్పినందుకు దైవజనులు అనే ప్రతి ఒక్కరు క్షమించాలి. ఎందుకు అనంటే నోట్ చేసుకోండి, ప్రతి విశ్వాసి ఇలా తయారు కావడానికి గల కారణం పాస్టర్లే. ఇలా ఎందుకు అంటున్నారు పాస్టర్ గారు, మీరు అదే పోస్ట్ కదా అంటే, పోస్ట్ అయినప్పటికీ నేను అదే చెప్తున్నాను. దీనికి గల కారణం ఏంటిది అని అంటే, ప్రతి విశ్వాసి ఇలా కావడానికి గల కారణం ఏంటిదంటే పాస్టర్సే. మీరు ఎప్పుడైనా గమనించారా, ఒక స్కూల్ నుంచి ఇంకో స్కూల్కు వెళ్తే ఖచ్చితంగా టీసీ అడుగుతారు, ఏ స్కూల్లో చదివావు, నీకు ఎన్ని మార్కులు వచ్చాయి, మీ తల్లిదండ్రులు ఏంటి, ఆధార్ కార్డు తీసుకొని రమ్మని అంటారు. ఈ రోజుల్లో ఎవరన్నా ఈ సంఘ విశ్వాసులు వేరే సంఘం దగ్గరికి పోతే టీసీ అడుగుతారా, ఏడ చదివావని అడుగుతారా? చివరికి నేనైనా కూడా. కారణం ఏంటిదంటే, నిలకట్టలేని జీవితం, గాలికెగిరే కాగితంలా ఉన్నారు. సమాజము అప్పుడైతే సొంత ఖర్చు పెట్టుకొని విశ్వాసులు అనేక ప్రాంతాలకు వాహనాలు తీసుకొని పోయేవాళ్ళు. కానీ ధనం ఎక్కువైన సేవకులు ఏం చేశారంటే, ట్రావెల్ మేము ఇస్తామని వారు చెప్పారు. ట్రావెల్కి అలవాటు పడ్డారు. నేను మాట్లాడేది తప్పుంటే క్షమించండి ఎవరైనా. మేము ట్రావెల్ ఇస్తామని అన్నారు. పూర్వంలో బైబిల్ ట్రైనింగ్ చేసే ప్రతి సేవకుడు, సేవకు వచ్చే ప్రతి ఒక్కడు కూడా, నేనైతే ఎవరేమో పొయ్యిల కట్టెలు అమ్మి బైబిల్ కాలేజీకి డబ్బులు కావడానికి పొయ్యిల కట్టెలు అమ్మి బైబిల్ కాలేజీకి వెళ్ళాను. అయినా నన్ను అక్కడ ఉండనివ్వలేదు. అన్నుంచి నన్ను పంపించారు. చదువులేనందున ఆ విషయం మీకు తెలుసు. కష్టపడి ఫీజు కట్టి అప్పుడు బైబిల్ కాలేజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఫీజు లేకుండా మీరు వచ్చి నేర్చుకొని పోండి, అదైనా వారానికి 2 సార్లు వస్తే చాలు. అప్పుడేమో మూట కట్టెలు అని ఏమంటారు, బట్టలు బాక్స్ తీసుకొని అన్నీ తీసుకొని వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైపోయింది అని అంటే, మేమే ప్రతిది కూడా భరిస్తాం, మీరు వచ్చి నెలకు వారానికి 2 మార్లు వస్తే చాలు. మళ్ళీ పైగా చెప్తున్నాను, certificates, bishop certificates, reverend certificates ఒకప్పుడు కావాలంటే చాలా కష్టపడేది. చాలా కష్టపడి ఏం చదివాడు, చదువు విషయం కాకుండా భారం కలిగి సేవ చేస్తున్నాడా, ఇతను ఎంత కాలమైంది సేవ చేసి అని పరీక్షించేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాకుండా రెవరెండ్, బిషప్ ఇలా ఎంతోమంది పైసలు ఇస్తే పట్టాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. పైగా నేను ఇంతమందికి పట్టాలు ఇచ్చానని పేరు పొందడానికి కూడా అధినేతలు ఎంతోమంది కూడా ఇలా చేసేవారు లేకపోలేదు, ఉన్నారు. పైగా అప్పుడు బ్యాప్టిజం తీసుకోవాలి అని అంటే, బ్యాప్టిజం తీసుకోవటానికి ముందు అన్ని పరీక్షించి పాపాన్ని ఒప్పించి అటు పశ్చాత్తాపడేంత వరకు అంగలార్చి కూర్చోబెట్టి వాక్యం అందించిన తర్వాత బ్యాప్టిజం ఇచ్చేవారు. కానీ అలా కాదు. ఇప్పుడు పూర్తిగా ఏమైపోయింది అంటే, ఏమైనా నేను 120 బ్యాప్టిజాలు ఇచ్చాను, ఇంకొక 30 అయితే 150 కావాలి, నాకు 30 టార్గెట్, కానీ వాడు ఎక్కడ పోతే నాకేంది కనుక నేను ఇచ్చింది 150 బ్యాప్టిజాలు నేను ఇచ్చాననే పేరు కొరకు నువ్వు తీసుకున్నావా తీసుకోలేదా, ఇచ్చినోనికి మళ్ళీ ఇచ్చుడు. విన్నారా? నిజమే, ఇదే జరుగుతుంది, ఇచ్చినోనికి మళ్ళీ ఇవ్వడం. అంతేకాకుండా మళ్ళీ ఇంకా చేసేదేంటి, బ్యాప్టిజాలు వాడికి మారు మనసా, ఎలా ఉన్నాడు, ఎప్పుడు రక్షింపబడ్డాడు అనేది చూడకుండా చాలామంది బ్యాప్టిజాలు ఇచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. గమనించండి, ఒక విత్తనం వేసే రైతు ఫస్ట్ దాంట్లో ఉన్న తుప్పలు కంపను నరికి ముళ్ళు ఏరి రాళ్ళు తీసిన తర్వాత దుక్కి దున్నిన తర్వాత దుక్కి చాలా చక్కగా అయినాక ఆ దుక్కి ఏమంటారు దాన్ని, ఆ మెత్తగా అయ్యేంత వరకు దాన్ని ఆరబెట్టి ఆ తర్వాతనే విత్తనాలు వేస్తారు. ఎవరు?
రైతు. కానీ ఇప్పుడు చూసారా, ఆరుతున్నాయా దుక్కులు? దుక్కులు బలంగా దున్నుతున్నాయా, ఎండుతున్నాయా దుక్కులు? అంటే పూర్తిగా అంతా మారిపోయింది. సేమ్ అలాగే ఈ దుక్కిని ఎలాగైతే దున్ని ఎండబెట్టి రాళ్ళేరి కంపేరిన తర్వాతనే విత్తనం వేస్తారు. ఎస్, అలాగే బ్యాప్టిజం అనేది కూడా అలాగే. ఫస్ట్ మనిషిని రక్షణలోని తీసుకొచ్చి, అంటే వారి యొక్క రక్షణ సువార్తను వాడికి ప్రకటించి, వాడు మారుమనసు పొంది, వాడు పశ్చాత్తాపడి, యేసు రక్షకుడు, నిజరక్షకుడు, నిజమైన దేవుడు, ఆయన నా కొరకు వచ్చాడని వాడు తెలుసుకున్న వాడికి మాత్రమే బ్యాప్టిజం ఇస్తారు. మళ్ళీ బ్యాప్టిజాలలో పెళ్లి కొరకు బ్యాప్టిజం, స్కూల్ కొరకు బ్యాప్టిజం, అలాగే ఇంకా కొన్ని కొన్ని ఉద్యోగాలలో చేరడానికైతే బ్యాప్టిజం సర్టిఫికేట్ తీసుకొస్తే ఇస్తాం మీకు ఉద్యోగం అని, ఇలాంటివి కూడా ఉన్నవి. కనుక దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఏకీభవిస్తారో వారి మధ్యలో దేవుడు ఉంటానని దేవుని వాక్యం సెలవిచ్చింది. కనుక ఈరోజు మీ అందరిని బట్టి దేవునికి మహిమ.